కావలి పట్టణంలో ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వార్డుల్లో ఈరోజు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రచారం చేయగా జనగర్ల మహేంద్ర ఐదో వార్డులో ఘనంగా పుష్ప జల్లులు, మహిళలు హారతులతో డప్పు రాయల మధ్య ఎంతో ఘనంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎండను సైతం లెక్క చేయకుండా నా కోసం ప్రజలందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, నన్ను మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని, అలాగే ఎంపీగా విజయసాయి రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పరిస్థితి మాకు అవసరం కాదు. రౌడీజం చేసే సంస్కృతి మాకు కాదు. ఈరోజు సంస్కారానికి పుట్టినీళ్ళు మన మన కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరిగిన మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఎక్కడికి పోతారు. ప్రతాప్ రెడ్డి పుట్టింది కావలి గడ్డ, కావలి పాతూరు. అందుకే కావలి బిడ్డగా రెండు సార్లు నన్ను ఆదరించారు, అభిమానించారు. మూడోసారి రాసుకో, చరిత్ర పుటగా రాసుకో, కావలి నేను పుట్టిన ఈ గడ్డలో జరగబోయే ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోయే ఈ ఎన్నికల్లో ఒక చరిత్ర మా కావలి పాతూరు బిడ్డలు సృష్టిస్తారు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు జగనన్న మనకి ఒక మంచి అవకాశం కూడా ఇవ్వబోతున్నాడు. ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. ఈరోజు విజయసాయి రెడ్డి గారు మనకి ఎంపీగా రావటం మనందరి అదృష్టం, మన కావలి నియోజకవర్గ ప్రజల యొక్క అదృష్టం, మన nellore జిల్లా యొక్క అదృష్టం అని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విజయసాయి రెడ్డి గారు పుట్టింది nellore జిల్లాలో, పెరిగింది ఇక్కడే, చదువుకుంది ఇక్కడే. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఒక మైనార్టీస్కి ఎమ్మెల్యే సీట్ ఇస్తే nellore జిల్లాలో, nellore పట్టణంలో, అదేవిధంగా కందుకూరు నియోజకవర్గంలో ఒక యాదవ సోదరునికి సీటిస్తే నేను పోటీ చేయను, నేను పోటీ చేయనని వైఎస్ఆర్ సిపి నుంచి పారిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి వ్యక్తికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈరోజు ధైర్యంగా జగనన్న చెప్పిన ఆదేశాల మేరకు ఎక్కడైనా సరే నేను పోటీ చేస్తానని చెప్పి ఈరోజు ఒక ధీరసాయిగా మన విజయసాయన్న మన nellore జిల్లాకు వచ్చి పోటీ చేస్తున్నాడు. కాబట్టి మీరంతా కూడా విజయసాయన్నను కూడా మంచి మెజార్టీతోటి గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం త్రిపుర సినిమా చూసాం. ఈ రోజు త్రిపుర సినిమా కాదు, four R's, R P R, B M R, K S R, K V R, V S R. నేను బీదా మస్తాన్రావు అన్నా, విష్ణువర్ధన్ అన్న, విజయసాయి అన్న నలుగురు ఉన్నాం. కావలి నియోజకవర్గ అభివృద్ధికి అందరం కూడా కలిసి కట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుంటాం. ఈరోజు ప్రతిపక్షాలు ఈరోజు ప్రతిపక్షాలకి కావలిలో చోటు లేదు, వారు చేసింది ఏమి లేదు. దొంగలాగా ఎరుకలాగా కోవిడ్ వస్తే కరుగుల్లో దాంకున్న వ్యక్తులు వారు. చంద్రబాబు నాయుడు ఏమో హైదరాబాద్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఏమో హైదరాబాద్లో ఉన్నారు. ఒక్క నాయకుడు కూడా బయటికి రాకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా కోవిడ్ కష్టకాలంలో ప్రజలకు మంచి చేసింది మనం. మన జగనన్న ఆదేశాల మేరకు ఎంతో మందిని ఎన్నో ప్రాణాలు కాపాడింది మేమని కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. అందుకే చంద్రబాబు నాయుడు కాక రామాయపట్నానికి పోర్టుకి ఫౌండేషన్ స్టోన్ వేసి పారిపోలేదు, దగదర్తి ఎయిర్పోర్టుకి ఫౌండేషన్ స్టోన్ వేసి పారిపోలేదు, ఫిషింగ్ హార్బర్కి ఫౌండేషన్ స్టోన్ వేసి పారిపోలేదు. ఈరోజు అన్నిటికీ ఫౌండేషన్ స్టోన్ వేసింది జగనన్న, ఈరోజు కంప్లీట్ చేస్తుంది జగనన్న. కాబట్టి ఈరోజు కావలి బిడ్డగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ మనవడిగా తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు జరగబోయే ఎన్నికల్లో మీరు మూడవసారి పోటీ చేస్తున్న నాకు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయికి ఇచ్చి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇచ్చి మీరంతా కూడా.